అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
ప్రతి మనిషి సమాజానికి ఏదో ఒక చిన్న సహాయమైనా చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ ఆ సహాయం ఎలా చేయాలో ఎవరికీ స్పష్టముగా తెలిసి ఉండదు. నేడుండి రేపు రాలిపోయే పువ్వు తానున్నంతకాలం సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. మరి మన సంగతి ఏంటి? సాయం చేయడం అంటే మనకు తోచినప్పుడు తోచినంత సాయం చేయడం కాదు. ఎదుటి వారికి అవసరమైనప్పుడు అవసరమైనంత సాయం చేయాలి. ఇటువంటి ఆశయముతో ప్రారంభమైనదే యాళ్ళ ఫౌండేషన్. యాళ్ళ ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలకు వస్త్రాలు, ఆహార పంపిణీ, వారి చదువులకు అవసరమైన స్కాలర్షిప్స్, స్టడీ మెటీరియల్, ట్యూషన్ ఫీజులు, వృద్ధులకు వసతి సదుపాయం, ఆహార పంపిణీ, అనాథులకు విధవరాండ్రకు తగిన తోడ్పాటు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అత్యవసర సహాయము మొదలగు కార్యక్రమాలు యాళ్ళ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఈ గొప్ప పనిలో మీరు పాలిభాగస్తులుగా ఉండవచ్చు. సహకరించండి, స్పందించండి. మీ కానుకలు, విరాళాలను యాళ్ళ ఫౌండేషన్ అనే అకౌంటుకు పంపించవచ్చు. సెక్షన్ 80G income tax act 1961 ప్రకారం ఆదాయ పన్ను రాయితీ లభించును. రండి, మీరు పాల్గొనండి. ఈ సాంఘిక సేవలో మీరు భాగస్వాములుగా ఉంటూ సమాజానికి మేలైనటువంటి పనులు చేద్దాం. మన వంతు సహాయంతో అనేక మందిని ఆదరిద్దాం.
మీ అందరికీ యేసే నామంలో వందనాలు తెలియచేస్తున్నాం. యేసే కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.
Praise lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. Christ Sharon church వారు సమర్పిస్తున్న యేసయ్య కృప అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో దైవజనులు మురళీధర్ మోజేస్ గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. అందరూ శ్రద్ధగా విని యేసయ్య దీవెనలు పొందుకుందాం. Praise lord.
Praise the lord. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృపా కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు, ప్రభువు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టి మనతో మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా గొప్ప తలంపులు కలిగి ఉండండి, మేలు జరగాలని కోరుకోండి, దేవుని ఆశీర్వాదం మీకు కలుగుతుంది. హోషేయ గ్రంథము 6వ అధ్యాయం 3వ మాటను మనం చదువుకుందాం. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వరసము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వరసము కడవరి వరసము వలె ఆయన మన యొద్దకు వచ్చును. కొన్ని సంఘటనలు, కొన్ని బంధాలు, కొన్ని బాంధవ్యాలు, చెప్పుకోలేని బాధలు, వేదనలు, కోలుకోలేని దెబ్బలు కలుగుజేసాయా? మీరెంత మాత్రం కూడా దిగులు చెందవలసినటువంటి పని లేదు. కానీ దేవుడు మీ ఆపత్కాల సమయంలో, మీ కష్టకాలంలో, మీ శ్రమకాలంలో దేవుడు అండగా, సమృద్ధిగా, సమాధానముగా మీతో ఉండబోతూ ఉన్నారు. ఆపత్కాలంలో, దుఃఖకాలంలో, కష్టకాలంలో, శ్రమకాలంలో, బాధకాలంలో దేవుడు సంరక్షకుడుగా, అధిపతిగా, న్యాయాధిపతిగా, కనికరము కలిగినటువంటి తండ్రిగా ఆయన మనల్ని ప్రేమిస్తారు, ఆదరిస్తారు, సంరక్షిస్తారు. తన ప్రేమ, కృప, కటాక్షములు ధారాళముగా మనకు దయచేస్తారు. ఇహలోక సంపద, సౌందర్యం, గౌరవం ఇవన్నీ కూడా ఒక్క క్షణంలోనే పోతాయి. దేవుడిచ్చినటువంటి సంపద, దేవుడిచ్చినటువంటి సౌందర్యం, దేవుడిచ్చినటువంటి ఐశ్వర్యం ఇహలోక సంబంధముతో పాటు పరలోకములో కూడా శాశ్వతంగా మనతో ఉంటాయి, మనల్ని నిలబెడతాయి, మనల్ని నడిపిస్తాయి, మనల్ని ఆదరిస్తాయి, మనల్ని ఆశీర్వదిస్తాయి. చెట్టు ఎదగాలంటే గాలి, నీరు ఎంత అవసరమో దేవుని యొక్క జ్ఞానము సంపాదించుకోవాలి. ఆయన ఇచ్చినటువంటి సమృద్ధిని సంపాదించుకోవాలంటే ఆయన జ్ఞానము, ఆయన ఇచ్చే తెలివి, ఆయన ఇచ్చే నడిపింపు అనేటువంటిది మనం స్వాధీనం చేసుకోవాలి. బైబిల్లో ఒక సందర్భాన్ని మనం చూద్దామా? మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయం 23 నుండి 24 వచనాలు మనం చదువుకుందాం.
ఈ ప్రకారము రాజైన సొలొమోను ధనము చేతను జ్ఞానము చేతను భూపతులందరిలో అధికుడై ఉండెను. అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులను వినుటకై లోకులందరూ అతన్ని చూడగోరిరి. తనకు విధేయత అయిన వారి పట్ల దేవుడు జ్ఞానము, ఆయుష్ సమృద్ధిగా ఇవ్వటమే కాకుండా ధన సంపదలు, పరలోక సంపద, ఇహలోక సంపదతో దేవుడు ఆశీర్వదిస్తారు, దేవుడు దీవిస్తారు. సొలొమోను దైవ నిబంధనలకు అనుగుణంగా దైవ సన్నిధిలో ప్రార్థన చేశాడు, దేవుణ్ణి హత్తుకున్నాడు, దేవుణ్ణి వెంబడించాడు. కనుక సొలొమోను జ్ఞానముతోనూ ధనముతోనూ అభిషేకించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. అనేక మంది సొలొమోను యొక్క జ్ఞానమును చూడటానికి పరుగులెత్తుకొని వచ్చినట్లుగా అనేక మంది అనేక కానుకలను తీసుకొని వచ్చి సొలొమోను యొక్క జ్ఞానము చూచి ఆశ్చర్యపోయినట్లుగా దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. సొలొమోను ఇంత జ్ఞానము, ఇంత సంపద కలిగి ఉన్నాడంటే దానికి ప్రధాన కారణం దైవ సన్నిధిలో చేసినటువంటి ప్రార్థనే, దైవ సన్నిధిలో చేసినటువంటి విజ్ఞాపనే. ఒక వ్యక్తి నిండు మనసుతో దేవుని మీద ఆధారపడి దైవ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు జ్ఞానముతో పాటు ఐశ్వర్యము, ఆశీర్వాదం, సమృద్ధి, సంపద, భౌతిక సంబంధమైనవి, ఆధ్యాత్మిక సంబంధమైనవి అవన్నీ కూడా దేవుడు ధారాళంగా దయచేస్తారు. వెలుగుచున్న దీపాన్ని చూడండి, ఏ దిక్కు వైపు చూస్తుందా అని మనం ఆలోచించవలసినటువంటి పని లేదు. కానీ వెలుగుచున్న దీపం అన్ని దిక్కులకు కూడా అది వెలుగునిస్తూనే ఉంటుంది. దేవుడు వెలుగునిచ్చేవాడు కనుక ఆ వెలుగును స్వాధీనం చేసుకున్నటువంటి ప్రియబిడ్డలు ఎప్పుడూ కూడా అనేక మందికి వారు వెలుగును కలుగు చేస్తూ ఉంటారు. దేవుడు తాను ప్రేమించిన వారి వైపు ఆయన చూస్తారు, ఆయన సమృద్ధిగా వారిని ఆశీర్వదిస్తారు. తన నీడ, తన జాడ వారికి సమృద్ధిగా కలుగు చేసి వారిని ముందుకి నడిపిస్తారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ దైవ జ్ఞానం సంపాదించుకోవాలి. ఆ దేవుడిచ్చినటువంటి తొలకరి వాన, కడవరి వాన యొక్క ఆశీర్వాదాలను మనం స్వతంత్రించుకోవాలంటే దేవుని యొక్క వెలుగును మనం పొందుకోవాలి. దేవుని వెలుగును మనం పొందుకోవాలి. దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని చదవాలి. దైవ లేఖనాల్లో ఉన్నటువంటి ఆ మర్మములను మనం అర్థం చేసుకొని, ఆ వాగ్దానాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని మనం అవగాహన చేసుకొని, ఆ దైవ లేఖనాలు ఎత్తుపట్టుకొని దైవ సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే దేవుడు జ్ఞానము, శక్తి, ఆశీర్వాదం ఆయన వాగ్దానముల ద్వారా మనకు అనుగ్రహిస్తారు. జార్జ్ ముల్లర్ గారు గొప్ప భక్తుడు. ఒక వ్యక్తి అతన్ని అడిగాడట, అయ్యా, మీరు బైబిల్ ఎన్నిసార్లు చదివారని. అతడు చెప్పారు, 131 సార్లు దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని చదివినట్లుగా ఆయన గొప్ప సాక్ష్యాన్ని తెలియజేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక వ్యక్తి దేవుని వాక్యాన్ని చదివినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని అభ్యాసం చేసినప్పుడు ఆ వాక్యములో ఉన్నటువంటి ఆశీర్వాదం, దీవెన, సమృద్ధి మనం స్వాధీనం చేసుకోగలం, స్వతంత్రించుకోగలం. దేవుని మాటలు వినేవారు ధన్యులు. ఎవరైతే దేవుని మాటలు వింటారో వారు ఎప్పుడు కూడా శాంతి సమాధానము కలిగి ఉంటారు. సొలొమోను అంటూ ఉన్నాడు సామెతల గ్రంథం 20 అధ్యాయం 3వ మాటలో, కలహమునకు దూరముగా ఉండుట నరులకు ఘనతని చెబుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా, బలమైనటువంటి సాధనాలుగా ఉండాలంటే వివాదాలకు మీరు దూరముగా ఉండాలి. ఆరోగ్యవంతుడైనటువంటి ఒక వ్యక్తి ఈ విధంగా ప్రశ్నించాడట, మీరింత ఆరోగ్యముగా ఇంత చక్కగా ఉన్నారు, మీ జీవితంలో దుఃఖము లేదా అని ఒక వ్యక్తి అతన్ని అడిగితే, ఆరోగ్యవంతుడైనటువంటి వ్యక్తి ఇస్తున్నటువంటి సమాధానం, నేను ఎవరితో కూడా వివాదాలు పెట్టుకోను, కలాహపడను, దేవుడే నాకు బలము, దేవుడే నా ఆధారము, దేవుడే నా జీవితం అని మంచి అనుభవాన్ని ఆ వ్యక్తి తెలియజేశాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, వివాదములు పెట్టుకోవటం వల్ల కలహమునకు దారితీస్తుంది కానీ అది ఎంత మాత్రం కూడా సమాధానం, సఖ్యత, ఐక్యత ఎప్పుడు కూడా కలుగు చేయదు. వాదించుట, ఎదుటి వారిని ఒప్పించుట ఎంత మాత్రం కూడా మన ప్రగతికి దోహదం చేయదు. కానీ ఎదుటి వాళ్ళ యొక్క వాదంలో మనం పాలు పంపులు పొందడం కాదు. కానీ దైవ సన్నిధిలో దేవుని చిత్తానుసారముగా జీవించి మన కాలములో అనేక మందికి మన జీవితాలు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉండాలి. దేవుడు పరిశుద్ధుడు, న్యాయవంతుడు. తన బిడ్డలు కష్టకాలంలో ఉన్నప్పుడు, శ్రమకాలంలో ఉన్నప్పుడు, అవమానం చెందినప్పుడు ఆ అవమానకరమైనటువంటి పరిస్థితుల నుంచి దేవుడు తప్పించడమే కాకుండా వారిని సంరక్షించి, ప్రేమించి, ఆదరించి, దుష్టుల యొక్క కీడులో పడకుండా, దుష్టుల యొక్క శోధనలో పడకుండా, శత్రువుల చేతులకు అప్పగించకుండా దేవుడు వారిని సంరక్షించి, ప్రేమించి, ఆదరించి, నడిపించి, కాపాడి ఆయన అగ్ని ప్రాకారముగా తాను ప్రేమించిన వారి చుట్టూ కూడా ఆయన భద్రతగా ఆవరించి ఉంటారు. సెయింట్ అగస్టిన్ అనే భక్తుడు ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో నీ కృప దయచే, నీ కృప దయచే అని పదే పదే ప్రార్థన చేసేవాడు. ఉదయకాల సమయంలో తను పనులు ప్రారంభించినప్పుడు దేవా నీ కృపను అనుగ్రహించు అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తనకు కృపను అనుగ్రహించి విజయవంతమైనటువంటి పనుల వైపు నన్ను నడిపించాడని అనేక సందర్భాల్లో ఆ భక్తుడు సాక్ష్యం చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో దేవుని కృపను కోరుకోండి, దేవుడు కనికరాన్ని కోరుకోండి. మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా సఫలమయ్యేటట్లుగా దేవుడు మీకు సహాయం చేస్తారు. దావీదు రాజు పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే చాలాసార్లు ఆయన పడిపోయినప్పుడు, జారిపోయినప్పుడు, నలిగిపోయినటువంటి సందర్భంలో దేవునికి ప్రార్థించినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు దావీదు అంటూ ఉన్నాడు. కీర్తన గ్రంథం 94వ అధ్యాయం 18వ మాటలో, నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా కృప నన్ను బలపరిచినది అని. నా ప్రియ సహోదరి సహోదరులారా, అనేక సార్లు దేవుని యొద్ద నుండి మీరు జారిపోయినప్పుడు, పడిపోయినప్పుడు అమూల్యమైన దేవుని కృప, దేవుని కనికరము, దేవుని కటాక్షం మిమ్మల్ని కాపాడుతుంది, నడిపిస్తుంది అనే విషయాన్ని ఎప్పుడు కూడా అవగాహన కలిగి ఉండండి. దావీదు అటు ఇటు తొలగక దేవుని మార్గంలో నిలబడ్డాడు గనుక, దేవుని త్రోవల్లో నడిచాడు గనుక, దైవ చిత్తానుసారముగా జీవించాడు గనుక, దేవునికి హృదయానుసారుడిగా, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా దావీదు మార్చబడ్డాడు. అతని జీవితం స్థిరపరచబడింది, కట్టబడింది. అనేకమైనటువంటి ఆశీర్వాదములను స్వతంత్రించుకోవటానికి దావీదు అర్హుడయ్యాడు. కొంతమందిని చూడండి, వాళ్ళు పైకి రారు, ఇంకెవరిని కూడా పైకి రానివ్వరు. అటువంటి మనుషుల మధ్య మనం జీవిస్తున్నప్పుడు, మనం బ్రతుకుతున్నప్పుడు దానికి గమ్యము, దానికి మార్గం ఏదైనా ఉందా? ఉన్నదండి. అటువంటి సమయంలో మనం దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. ఎవరైతే నీవు పైకి రాకుండా చేస్తూ ఉన్నారో, ఆశీర్వదించబడకుండా, దీవించబడకుండా, అభివృద్ధి చెందకుండా చేస్తూ ఉన్నారో, నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తిగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేయటం వల్ల, దేవుని సన్నిధిలో మీరు విజ్ఞాపన చేయటం వల్ల, దేవుడు మీరు ఉన్న స్థితిలోనే దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని కలుగు చేసి వారి మీద మిమ్మల్ని తలగా ఉంచుతాడు కానీ, పై స్థాయిలో ఉంచుతాడు కానీ, ఎంత మాత్రం కూడా నీవు ప్రేమించే దేవుడు నిన్ను క్రింద స్థాయిలో ఆయన ఉంచరు, ఉంచరు. విశ్వసించు. చెట్టు నాటిన తరువాత నీరు ఎంత అవసరమో దేవుని సన్నిధిలో మనం బలంగా నిలబడాలి అంటే ప్రార్థన కూడా మన ఆత్మకు అంతే అవసరం. దారి తప్పిపోయినప్పుడు, పడిపోయినప్పుడు, జారిపోయినప్పుడు మరలా మన జీవితాన్ని కట్టుకోవడానికి దేవుని పాదముల యొద్దకు మనం రావాలి. పరిశుద్ధ గ్రంథములో ఒక సందర్భాన్ని మనం చూద్దామా? యోనా గ్రంథము 3వ అధ్యాయం 4 నుండి 5 వచనాలు మనం చదువుకుందాం.
యోన ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినేవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినేవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనిపట్ట కట్టుకొనిరి. యోన ప్రకటన వినిన వెంటనే నినేవే ప్రజలు చేసినటువంటి మంచి పని ఏంటంటే, సామంతుడు మొదలుకొని సామాన్యుడి వరకు కూడా దేవుని వాక్కుకు భయపడి దేవుని మాటకు విని దైవ సన్నిధిలో తమను తాము తగ్గించుకొని ఆ కీడు నుండి, ఆ శ్రమ నుండి, ఆ శోధన నుండి తప్పించమని దైవ సన్నిధిలో వారు ప్రార్థన చేశారు. దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేశారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, చాలాసార్లు దైవజనుల ద్వారా దేవుని వాక్యాలు, అనేక సార్లు ఆయన సందేశములు మనం వినినప్పుడు మన జీవితాలను మార్చుకోవాలి, మన జీవితాలని కట్టుకోవాలి, మన జీవితాలు మారినటువంటి వారిగా, నూతనమైనటువంటి పరిపక్వత చెందేవారిగా, దేవుని యొక్క అడుగుజాడల్లో నడిచేవారిగా మన జీవితాలు ఉన్నప్పుడు మన మీద ఉన్నటువంటి కీడు, మన మీద ఉన్నటువంటి శోధన, మన మీద ఉన్నటువంటి శ్రమలు, మన మీద ఉన్నటువంటి కష్టాలు, మన మీద ఉన్నటువంటి బాధలు అవన్నీ కూడా దేవుడు తొలగిస్తారు. నినేవే పట్టణస్థుల యొక్క ప్రార్థన దేవుని యొక్క మనసును మార్చింది. అది ఎంత ప్రభావవంతమైందంటే వారి మీద కలుగుతున్నటువంటి ఆ కీడు మరల దేవుడు వెనక్కి తీసుకున్నారు. నినేవే ప్రజలు కీడు నుండి తప్పించబడి సంరక్షించబడ్డారు. ఇవే మాటలు యోనా గ్రంథం 3వ అధ్యాయం 10వ మాటలో మనం చూస్తే, ఈ నినేవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. మన కష్టకాలములో, మన శ్రమ కాలంలో, మన బాధ కాలంలో దేవుని మీద ఆధారపడి దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆ వ్యాధి, ఆ సమస్యలు, ఆ కష్టములు అనేటువంటి దేవుడు మన యొద్ద నుండి తీసివేస్తారు. డేవిడ్ బ్రైనార్డ్ గారు గొప్ప భక్తుడు. ఆయన ఉదయమునే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన ముగించి బయటకు వచ్చేసరికి నడవలేని స్థితిలో, నిర్జీవ స్థితిలో ఉన్నప్పుడు ఆ చెమట ధారాళముగా ఆయన ఒంటి మీద నుండి కిందకి ప్రవహిస్తూ ఉండేది. అటువంటి సమయంలో ఆ యొక్క భక్తుడు ప్రార్థన దేవుడు విని త్రాగుబోతులైనటువంటి వృద్ధులు, ఎంతోమంది మహిళలు, ఎంతోమంది యవనులు ఆయన ప్రార్థన ద్వారా మారి యేసు క్రీస్తును తమ స్వరక్షకుడిగా అంగీకరించి అనేక మంది నూతనమైనటువంటి జీవితముతో జీవించి దేవునికి బలమైనటువంటి సాక్షులుగా నిలబడ్డారు.
ప్రార్థన తండ్రి బిడ్డకు మధ్య ఉన్నటువంటి సంబంధం వంటిది. ఎవరైతే తండ్రి దేవా అని మొర్ర పెడతారో వారి మొరలు ఖచ్చితంగా దేవుడు వింటారు, సమాధానం ఇస్తారు. వారి కష్టాన్ని, శ్రమను, వ్యాధిని ఖచ్చితంగా ఆయన తొలగిస్తారు. మన జీవితం ఒక పరుగు పందెం వంటిది. ఈ పరుగు పందెంలో మనం ఎంతో మాత్రం కూడా ఓడిపోవటం కాదు, కానీ ఈ పరుగు పందెంలో ఎప్పుడు కూడా గెలవాలి. గెలిచిన వారికే కిరీటం అన్నట్టుగా యేసు క్రీస్తు ప్రభువునందు మనం ఉన్నప్పుడు, దేవుని యందు విశ్వాసము నమ్మకం ఉంచినప్పుడు ప్రభువు మనకి ఖచ్చితమైనటువంటి జయాన్ని, విజయాన్ని అనుగ్రహిస్తారు. యేసు క్రీస్తు ప్రభువు మనకిచ్చే బహుమానము ధైర్యము, విజయమే. యేసు క్రీస్తు ప్రభు వారు సెలవిచ్చారు యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ మాటలో, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననిను. కొన్ని సమస్యలు, కొన్ని బాధలు ఎవరికి చెప్పి రావు, కానీ అవి హఠాత్తుగా తెలియనటువంటి స్థాయిలో, తెలియనటువంటి స్థితిలో మన మీదకి దాడి చేస్తాయి, మనల్ని ఆవరిస్తాయి, మనల్ని కృంగదీస్తాయి, మనల్ని పాడు చేయటానికి ప్రయత్నం చేస్తాయి. ప్రభువారు ఇస్తున్నటువంటి అమూల్యమైనటువంటి వాగ్దానం, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను, ఆదరిస్తూ ఉన్నాను, కాపాడుతూ ఉన్నానని యేసు క్రీస్తు ప్రభు మనకు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ప్రస్తుత కాలంలో మనం ఎదుర్కొనుచున్న కష్టాలు, బాధలు, కన్నీరు, దుఃఖం ఇది ఎంత మాత్రం కూడా శాశ్వతం కాదు. అమూల్యమైనటువంటి దేవుని కృప, దేవుని కనికరం, అశాశ్వతమైనటువంటి ఆ శ్రమ, బాధ, కష్టం మన యొద్ద నుండి దేవుడు తీసి పారవేయటమే కాకుండా ఆయన ధైర్యము, శక్తి, బలమిచ్చి మనల్ని నిలబెడతారు. మనం మంచి సాక్ష్యము కలిగి దేవునికి ప్రియాతి ప్రియమైనటువంటి బిడ్డలుగా మనం జీవించాలి. నా అనే స్వభావం మనలో నుండి పోవాలి. మనము అనే స్వభావం మనతో ఉన్నప్పుడు, ప్రభువుతో మనం, ప్రభువు మనతోనూ ఉన్నట్లయితే మన జీవితాలు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉంటాయి. యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ మాటలో మనం చూస్తే, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును. యేసు క్రీస్తునందు మన జీవితాలు ఉన్నట్లయితే సురక్షితమైనటువంటి అగ్ని ప్రాకారముగా ఆయన మనకు తోడుగా ఉంటారు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేయవాడు కూడా ఆయనే. యేసు క్రీస్తునందు ఉన్న వారికి జయము, యేసు క్రీస్తునందు ఉన్న వారికి ఆశీర్వాదం, యేసు క్రీస్తునందు ఉన్న వారికి దీవెన.
నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువునందు విశ్వాసముతోనూ ధైర్యముతోనూ నమ్మకముతోనూ నీవు జీవించు. నీకున్నటువంటి నిరాశ తొలగించి నిరీక్షణ కలిగినటువంటి జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు నీకు అనుగ్రహిస్తారు. రాళ్ళు కొట్టే ఇద్దరు వ్యక్తులు రాళ్ళు కొడతా ఉండగా ఆ దారిలో ఒక వ్యక్తి వెళుతూ వెళుతూ వాళ్ళను చూచి అందులో ఒక వ్యక్తిని అడిగాడు, అయ్యా నువ్వు రాళ్ళు కొడతా ఉన్నావు కదా ఎందుకంటే, ఆ వ్యక్తి అంటూ ఉన్నాడు, నా కర్మ, నా కడుపు కొరకు బ్రతకాలి కనుక ఈ పని నేను ఖచ్చితంగా చేయాలని నిరాశతో సమాధానం ఇచ్చాడు. రెండవ వ్యక్తిని అడిగాడు, అయ్యా నువ్వు కూడా రాళ్ళు కొడతా ఉన్నావు కదా, నీకు శ్రమ అనిపించట్లేదా అంటే, ఆ రెండో వ్యక్తి అన్నాడు, రాజుగారికి రాజభవనం కడుతూ ఉన్నావు కాబట్టి ఈ రాళ్ల పని నాకెంత మాత్రం కూడా పెద్ద శ్రమ, పెద్ద కష్టము కాదు అని సంతోషంతో రెండో వ్యక్తి సమాధానం ఇచ్చాడట. ఇక్కడ గమనించండి, నిరాశతో నిరీక్షణ లేని వ్యక్తిని గమనించండి. నిరాశతోనే తన జీవితాన్ని వెలబుచ్చుతూ ఉన్నాడు. కానీ విశ్వాసముతో సంతోషముతో ఉన్న రెండవ వ్యక్తిని చూడండి. తాను ఎంత కష్టపడి పని చేసినప్పటికి కూడా, అది శ్రమని తెలిసినప్పటికి కూడా, ఒక రాజభవనాన్ని కడుతూ ఉన్నానని తన యొక్క కష్టాన్ని మంచితనముతో శ్రమపడే తత్వాన్ని రెండవ వ్యక్తి తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ బిడ్డలారా, మీరు కష్టమైనటువంటి పనులని అనుకుంటూ ఉన్నారా? యేసు క్రీస్తు చేతిలో పెట్టండి, కష్టమైన పనులు కూడా సులువుగా మారిపోతాయి. నిజముగా శ్రద్ధగా పనిచేయవాడు ఐశ్వర్యవంతుడని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో విశ్వాసముతో నమ్మకముతో మంచి పనులు చేయండి. తండ్రి బిడ్డకి చేయించినట్లుగా దేవుడు తన చేయి మీకు ఇచ్చి మీ పనులన్నింటిలో కూడా గొప్ప విజయాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప సమృద్ధిని యేసు క్రీస్తు ప్రభు కలుగు చేస్తారు. గొప్ప తలంపులు కలిగి ఉండండి, ధైర్యము కలిగి ఉండండి, దేవుని ఆశీర్వాదాన్ని కోరుకోండి. అందులో మీకు సమృద్ధి, సమాధానం, స్వస్థత, సమాధానకరమైనటువంటి పనుల్లో ఆశీర్వాదం అనేటువంటిది దేవుని ద్వారా మీకు కలుగుతుంది. అటువంటి కృప ప్రభువు మీకు కలుగుజేయునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు దేవుని వాక్యం చేత ఆదరించబడ్డారు కదా. ఈ సమయంలో మీ కొరకు నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. ఎటువంటి శ్రమలున్నా, ఎటువంటి కష్టాలున్నా దేవుడు మీకు సమాధానం, ఆశీర్వాదాన్ని ఇస్తారు. నేను చేసే ప్రార్థనలో మీరు ఏకీభవించండి. అంత మాత్రమే కాకుండా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మన ప్రియ సోదరి ప్రియాంక, విష్ హ్యాపీ బర్త్డే తల్లి, గాడ్ బ్లెస్ you. దేవుడి సమృద్ధికరమైన ఆశీర్వాదాలు ప్రభువుని కలుగుజేయునుగాక. హగ్గే గ్రంథం 2వ అధ్యాయంలో ఇది మొదలుకొని దేవుడు నిన్ను ఆశీర్వదించునన్న వాగ్దానం ప్రభువు నీ జీవితంలో నెరవేర్చునుగాక. అలాగే బాపట్ల నుండి సోమయ్య గారు, శారమ్మ గారు, వారి దంపతులు, వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని బలపరిచారు. వారి బిడ్డల మీద, వారి కుటుంబీకుల మీద సకల ఆశీర్వాదాలు, సకల సమృద్ధి కలుగునుగాక. ఈ సమయంలో మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, కృప కలిగిన మా రక్షక, నా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రియబిడ్డలందరి విషయమై ప్రార్థన చేస్తున్నాం. యేసు క్రీస్తు నామమున సమాధానము కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక, దీవెన కలుగునుగాక. నాయన, మీ ప్రేమ ఆశీర్వాదాలతో ప్రియబిడ్డలను బలపరచండి. యేసయ్య కృపా కార్యక్రమాలు వెనుక నుండి ఎంతమంది బలపరుస్తూ ఉన్నారు, వారి కుటుంబాల మీద ఆశీర్వాదం కలుగునుగాక, దీవెన కలుగునుగాక, సమృద్ధి కలుగునుగాక. ప్రత్యేకముగా మా ప్రియ సోదరి ప్రియాంక ఈరోజు జన్మదినం జరుపుకుంటా ఉండగా యేసు క్రీస్తు నామమున ప్రియబిడ్డ మీద ఆశీర్వాదం కలుగునుగాక. అలాగే నాయన, ప్రత్యేకముగా యేసయ్య కృపా కార్యక్రమాల్ని వెనుక నుండి బలపరిచినటువంటి సోమయ్య గారిని, శారమ్మ గారిని, వారి కుటుంబాల్ని యేసు క్రీస్తు నామమున ఆశీర్వదించండి, దీవించండి, రెండింతల సమృద్ధి సమాధానంతో నింపండి. నా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ మీద నీ ఆశీర్వాదం ఉంచమని యేసు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు మన ప్రార్థనలు ఆలకించి ఉన్నారు. దేవుడు తగిన ఆశీర్వాదంతో, దీవెనతో ప్రభు మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. యేసయ్య కృపా కార్యక్రమాలు ఇంత విజయవంతంగా జరుగుతున్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహకారమే. దేవుని సువార్త ప్రతి గడప యొద్దకు వెళ్ళేటట్లుగా మనందరము కూడా దేవుని పనిలో పాలిభాగస్తులు అవుదాం. యేసు క్రీస్తు ప్రభు ఇచ్చే ఆశీర్వాదాల్ని స్వతంత్రించుకుందాం. ఆ పరలోక రాజ్యములో మనం హక్కుదారులుగాను, దేవునికి ప్రియమైన బిడ్డలుగాను మనం ఉందాం. ప్రతి ఆదివారం ఉదయం విశాఖపట్నంలో జరుగుతున్న ఆరాధనకి, ప్రతి ఆదివారం సాయంత్రం విజయనగరం ప్రేయర్ టవర్లో జరుగుతున్న ఆరాధనకి ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానం తెలుపుతూ ఉన్నాను. ప్రభు చిత్తం అయితే ప్రార్థనలో ఆరాధనలు ఏకీభవించండి. వ్యక్తిగతంగా నాతో కలిసి ప్రార్థన చేసుకొని రెండింతల ఆశీర్వాదాన్ని పొందండి. జన్మదినం జరుపుకుంటున్న ప్రియాంక మీద దేవుని సన్నిధి తోడైయుండును గాక. యేసయ్య కృపా కార్యక్రమాన్ని బలపరిచిన సోమయ్య గారు, శారమ్మ వారి కుటుంబీకుల మీద దేవుని ఆశీర్వాదం ఉండును గాక. ఈ సమయంలో ఆశీర్వాదాన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రిని దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలం మనందరికీ తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్.
నా ప్రియ బిడ్డలారా, ప్రభు చిత్తమైతే మరలా ఇదే సమయానికి మనం కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప కనికరం మీతో వచ్చునుగాక. May God bless you.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.
అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. ఆ కృపనొందుచు బ్రతుకుట అవధులు లేని సుభాగ్యమట.
Our address Y. Muralidhar Moses, Christ Sharon Church, near IFB Point, Ratnam Gardens, Visakhapatnam 2, Andhra Pradesh, India. Our phone numbers 9848293089 and 9848343089.